Hi friends, welcome back to our channel. నేను మీ yempuluri sistars అండి. మనకి కనపడుతున్న ఈ ప్లేస్ వచ్చేసి పాము సట్టు. మీరు తమ్నెల్లో చూసే ఉంటారు కదా, పాము సట్టు అనే ఏరియా అండి ఇది. ఇలాంటి ఒక ఏరియా గురించి మా రిలేటివ్స్ చెప్పినప్పుడు నేను చాలా షాక్ అయ్యానండి. ప్లేస్ అయితే చాలా బాగుంది. కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఎవరైనా కానీ వనభోజనాలకు రావటానికి చాలా గుడ్ ప్లేస్ అండి ఇది. నాకైతే చాలా బాగా నచ్చింది. చుట్టూ కొండలు ఉన్నాయి, చాలా ప్లజెంట్గా ఉంది వాతావరణం. ఈ పాము సట్టుకి అంత ప్రత్యేకత ఏముంది వీడియో తీయడానికి అనుకుంటున్నారా? అలా అనుకోవద్దు. ఫస్ట్ అండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం స్టోరీలోకి వెళ్ళిపోదాము. ఈ కొండ మీద ఒక పాము ఆవు స్నేహం చేసేవటండి. పాము వెళ్ళిన దారి కూడా మీకు నేను చూపిస్తాను. ఆవు పాము స్నేహం చేస్తుంటే ఐదు మంది వ్యక్తులు వచ్చి ఆవుని లాక్కొని వెళ్ళి కోసి ఐదు భాగాలు చేశారట. అప్పుడు పాము వచ్చి వాళ్ళకి శాపం పెట్టిందట, మీరు శిలలైపోతారు అని శాపం పెట్టిందట. డైలీ వచ్చి ఆవు పాము మాట్లాడుకోకుండా ఉండవటండి. ఎవరు పిండకుండానే పాముకి ఆవు పాలు ఇచ్చేదటండి. ఇక్కడ ఉన్న స్థానికులు చెప్పారు ఈ స్టోరీని మాకు. మనకి ఇక్కడ కనపడుతున్న గీత రోజు పాము వచ్చి వెళ్ళే ప్లేస్ అండి. ప్లేస్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇక్కడ స్టోరీ కూడా నిజమేనండి. ప్రతి ఒక్కరూ ఈ ప్లేస్ని తప్పకుండా చూసి తీరాలి. అలా ఐదు భాగాలుగా పెట్టినప్పుడు పాము ఐదు మందికి శాపాలు పెట్టిందంటండి, మీరు శిలలుగా మారిపోతారు అనని శాపం పెట్టి పాము కూడా శిలైపోయిందండి. ఆ శిల కూడా మూడు సంవత్సరాల క్రితం ఇక్కడ ఉందట. ఇప్పుడైతే దాన్ని తీసేశారు, ఉంచలేదు. ఇక్కడ మనకి కనపడుతున్న ఈ వాటరు అప్పట్లో తాగేవాళ్ళంటండి. ఇప్పుడైతే ఎవరు వాడట్లేదు. ఇక్కడికి ఎవరైనా గొర్రెల్ని మేపుకునే వాళ్ళు లేదా పొలాలు ఉన్న వాళ్ళు మాత్రమే ఇటు సైడ్ వస్తున్నారు. అప్పట్లో చాలామంది వచ్చి విగ్రహాలను చూసేవాళ్ళటండి. ఐదు మంది శిలలైపోయిన స్టాచ్యూస్ కూడా ఉన్నాయి. ఇంతకు ముందు అయితే కొండ మీద ఉండేవట. ఇప్పుడు వాటిని ఆ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులు విగ్రహాలను పెకలించి కిందకి వేసేశారు. ఎందుకు అంటే మా ఫ్యామిలీకి చెడ్డ పేరు వస్తుంది వంశానికి అనేసి కింద వైపుకి వేసేశారు. నేనైతే అటు వెళ్ళి వీడియో తీయలేదండి, ఎందుకంటే కొంచెం జారుడుగా ఉంది, జారితే కింద పడిపోతామని తీయలేదు. ఈ స్టోరీ అయితే నిజమండి, అబద్ధం అయితే కానే కాదు, ఇది నిజము. ఇక్కడ ఉన్న స్థానికుల్ని కనుక్కొని నేను వీడియో అయితే చేస్తున్నాను. ఇక్కడ పాము ఆవు స్నేహం చేసింది నిజమేనండి. మనకి ఇక్కడ ఆవు కాలి గుర్తులు కూడా కనపడుతున్నాయి కొండ మీద. ఎవరు చెక్కరు కదండి. ఈ కొండ కింద అయితే ఒక గుహ ఉంది అని కూడా అంటున్నారు. లోపలికి వెళ్ళటానికి అయితే మనకి దారి ఎక్కడా కనపడదు. చూస్తున్నారు కదా, కొండ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మనకి ఇక్కడ ఆవు కాలు గుర్తులు, ఆవుని ఈడ్చుకొని వెళ్ళింది, పాము వెళ్ళిన దారి, అవి నీళ్లు తాగిన స్థలం, ఈ వాటర్ అండి, అవి నీళ్లు తాగిన స్థలం, ఇవన్నీ మనకి క్లియర్గా కనపడుతున్నాయి. నిజమండి ఇదైతే మాత్రం. చుట్టూ అయితే వాతావరణం చాలా బాగుంది.
చూస్తున్నారు కదా, మేమైతే చాలాసేపు ఉన్నామండి ఇక్కడ. స్థానికుల్ని అడిగాము, ఈ స్టోరీ అసలు నిజమా కాదా, ఇక్కడ మాకు స్టాచ్యూస్ కనపడట్లేదు అని. ఇక్కడ కనపడుతుంది కదా ఏటవాలుగా, ఆ కింద వైపున ఉన్నాయండి స్టాచ్యూస్. చూశాను కానీ నేను వీడియో తీయలేదండి. వీడియో తీయాలంటే ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలి, జారి పడిపోయేలాగా ఉంది. మనకి ఇక్కడ కనపడుతున్న ఈ ఎత్తు ఐదు భాగాలండి, ఆవు భాగాలు. కొంచెం సైడ్కి వెళ్ళామంటే ఆవు కాలి గురుతులు కూడా కనపడతాయి. పాము విగ్రహం చాలా పెద్దది ఉండేదటండి. ఇప్పుడైతే దాన్ని తీసుకొని వెళ్ళిపోయారు. బాగుంది ఫ్రెండ్స్ వాతావరణం ఇక్కడ. ప్రతి ఒక్కరూ తప్పకుండా వచ్చి చూసేసేయండి. పాము సట్టు అనే ఏరియాకి ఎదురుగ్గా ఉందండి ఈ కొండ. ఇవన్నీ ఎత్తు పల్లాలు చాలా బాగున్నాయి. ఇక్కడ ఆయుర్వేదానికి సంబంధించిన ఎన్నో మూలికలు ఉన్నాయి. స్టోరీ అయితే చాలా రియల్ స్టోరీ అండి. తప్పకుండా వచ్చి ప్రతి ఒక్కరూ చూడాలి. చూడాలి అనుకున్న వాళ్ళు నాకు కామెంట్ చేయండి, నేను అడ్రస్ని పిన్ చేస్తాను. ఈ సైడు పగలగొట్టినట్టుగా కనపడుతుంది కదా ఫ్రెండ్స్, అటు నుంచి మనం కొంచెం ముందుకు వెళ్ళామంటే ఐదు మంది ఎవరైతే విగ్రహాలు అయ్యారో వాళ్ళ స్టాచ్యూస్ అయితే ఉన్నాయి అక్కడ. నేనైతే అటు ముందుకి వెళ్ళలేదండి. స్టార్టింగ్లో ఈ గీత కనపడుతుంది కదా, చాలా వరకు గ్రానైట్ తీయాలని పగలగొట్టారు ఇక్కడ, కానీ ఇది పగలలేదు. ఈ గీతని మనం కాలితో దాటినా కూడాను కాళ్ళు నొప్పులు వస్తాయని చెప్తున్నారండి. ఇది పాము వెళ్ళిన స్థల దారి, పాము రోజు వెళ్ళేదట. ఈ దారి మనం క్రాస్ చేసినా కూడాను కాళ్ళు నొప్పులు వచ్చేసేయటండి. నేనైతే అది దాటే ధైర్యం చేయలేదు, జస్ట్ వీడియో మాత్రం తీసుకున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరూ చూడాల్సిన ప్లేస్ అండి. మనం దగ్గరికి వెళ్ళి చూడలేకపోయినా ఈ వీడియోలో అయినా చూసేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ జూమ్ ఇక్కడ చూస్తున్నారు కదా, పాము కాలి గుర్తు, మన పాము కాదండి సారీ, ఆవు కాలి గుర్తు మనకి క్లియర్గా కనపడుతుందండి. మనం చాలా నిదానంగా గమనిస్తే కనపడుతుంది. చూస్తున్నారు కదా, ఈ డాట్ మొత్తమును ఆవుని ఈడ్చుకెళ్ళిన ఆనవాళ్ళు కనబడుతున్నాయండి. అక్కడ మనకి ఆవు కాలు గుర్తు కూడా కనబడుతుంది. చూస్తున్నారు కదా, మనం జా అదిగోండి, మనం జాగ్రత్తగా గమనిస్తే మనకి ఆవుని ఈడ్చుకెళ్ళింది. ఎన్ని భాగాలుగా చేశారో చూడండి. నేనైతే ఐదు భాగాలని చెప్పాను, కానీ ఇక్కడ చాలా భాగాలు కనపడుతున్నాయి. ఎన్ని భాగాలు చేశారో చూడండి. ఆవు కాలి గుర్తు కూడా మనకు కనపడుతుంది. క్లియర్గా చూపిస్తాను చూడండి జూమ్ చేసి. ఇదిగోండి, ఇక్కడ వాట్ లాగా ఉంది కదా, ఆవు కాలు గుర్తు, అది రెండు డాట్లు లాగా ఉన్నాయి. అది ఆవు నడిచి వెళ్ళింది, నడవకపోతే కింద పడేసి ఈడ్చుకొని వెళ్ళారటండి. ఏరియా అయితే చాలా బాగుంది, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ట్రై చేశాను కొంచెం ముందుకు వెళ్ళి స్టాచ్యూస్ తీద్దామని, కానీ కుదరలేదండి. బాగుంది కదా ఫ్రెండ్స్ ఏరియా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసేయండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు thanks అండి.
ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఈ ఏరియా అంటే ఇలాంటి స్టోరీస్ చాలా జరిగే ఉంటాయి మనకు తెలియనివి. నాకు తెలిసినంత వరకు నేనైతే వీడియోని ట్రై చేశాను ఫ్రెండ్స్. Thanks for watching. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. స్టార్టింగ్లో చెప్పాను కదా, ఈ కొలను ఆవు పాము నీళ్లు తాగిన కొలను నేను దగ్గరగా వచ్చి చూపిస్తున్నానండి. అప్పట్లో ఈ నీళ్లు చాలా క్లియర్గా ఉండేవి. వర్షం పడ్డ టైంలో ఇక్కడికి వచ్చామండి, అందుకని కాస్త తడిగా వాటర్ అట్లా కనపడుతున్నాయి. ప్లేస్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి, మళ్ళీ జూమ్ చేసి చూపిస్తున్నాను. ఆవు కాలి గుర్తు, అలాగే పాము వెళ్ళిన గుర్తు కూడా ఉంది. కిందకి వెళితే ఆ వాళ్ళ విగ్రహాలు కూడా ఉన్నాయండి, మేము వెళ్ళలేదు. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఈ కొండ కింద గుహ అన్నారు కదా, ఆ వీడియో చూద్దాము. ఇటువైపు నుంచి దారండి, కొంచెం ముందుకు వెళ్ళాలి. ఆ సైడ్కి వెళ్ళి దిగామంటే లోపలికి దారి ఉంది, మేమైతే అటు వెళ్ళలేదు. ఈ పగుళ్ళు ఉన్నాయి కదా, కొంచెం ముందుకు వెళ్ళాలండి. అటు సైడ్ దిగామంటే దారి. దిగే సాహసం మేము చేయలేదండి, ముందుకైతే వెళ్ళలేదు. ఈ కొంచెంలోనే వీడియో తీసుకొని వచ్చేసాము. Thanks for watching అండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thanks for watching. Bye అండి.